నెల్లూరు జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగుల్చుతున్నాయి. జిల్లాలో ఇప్పటికే 3 వేల ఎకరాల్లో వరి నాట్లు, నారుమళ్లు దెబ్బతిన్నాయి. కందుకూరు ప్రాంతంలో పొగనాట్లు నీట మునిగాయి. జిల్లాలో దిత్వా ధాటికి దెబ్బతిన్న పంటల పరిస్థితి మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
తుఫాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో పంటలకు కూడా నష్టం జరిగింది. దాదాపు అయితే ప్రధానంగా ఇప్పుడు రబీ సీజన్లో నాట్లు నారుమళ్ళు వేసే సీజన్ కావడంతో నెల్లూరు రూరల్, సర్వేపల్లి, మనుబోలు ఈ ప్రాంతాలలో ప్రధానంగా దాదాపు 3,000 ఎకరాలలో వరి నాట్లు నారుమళ్ళు దెబ్బతిన్నాయి. అంటే దాదాపు 5 రోజులుగా ఈ నీళ్ళల్లో ఉండి కుళ్ళిపోవడంతో వేరు కూడా దెబ్బతినిపోయి వరి పూర్తిగా ఈసారి కొంత మరో 2 నెలలు లేట్ అయ్యే పరిస్థితి అనేది కనిపిస్తుంది. అంటే కొంత రైతులు ముందుగానే నెల రోజులు ముందుగానే నాట్లు వేయడం అనేది జరిగింది. ఈ ముందుగా వేసిన నాట్లు దెబ్బతినడంతో కొంత రైతులు సారి కొంత నష్టపోయిన పరిస్థితి అనేది ఏర్పడింది. ఇదే పరిస్థితి ఇంకా మరో 2 రోజులు వర్షం ఉంటే ఎక్కువగా ఇందుకూరుపేట మండలంలో కూరగాయల పంటలకి తీవ్ర నష్టం అనేది జరుగుతుంది. దాదాపు ఇందుకూరుపేట మండలంలో 20 గ్రామాలు ఉన్నాయి. 20 గ్రామాలలో కూడా ఎక్కువ కూరగాయల తోటలే సాగు చేస్తారు. అక్కడ ఉండే రైతులకి ఉపాధి కూడా కూరగాయల తోటలు కావడంతో దాదాపు ఇప్పటికీ నీళ్లు నిలిచిపోయినాయి. కూరగాయల తోటలలో అరటి కూడా తోటల్లో కూడా నీరు నిలిచిపోవడంతో వీటికి కూడా ఈసారి నష్టం జరిగే పరిస్థితి అనేది ఉంది. కానీ వర్షం ఈరోజు కూడా కొనసాగుతూనే ఉంది. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురవడమే ఈ రైతులకు ఈసారి బాగా నష్టం. ప్రారంభంలోనే రబీ ప్రారంభంలోనే రైతులు నష్టపోయే పరిస్థితి అనేది ఉంది. అందులో ఇప్పుడు పంటలన్నీ కూడా మునకకు గురై ఉన్నాయి. ఈ నీరంతా కూడా పోయేటప్పుడు కూడా కొంత టైం పడుతుంది. మళ్ళీ వీటిని దుక్కులు దున్ని మళ్ళీ విత్తనాలు వేయాలంటే కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఈ పొలాల్లో మనం చూస్తున్న పొలాలన్నీ కూడా కోవూరు, విడవలూరు, కొడవలూరు, మనుబోలు, సర్వేపల్లి ప్రాంతాలలో పొలాల్లో బాగా పూర్తిగా నీటితో నిండి పోయి ఉన్నాయి. ఈ వర్షం మాత్రం ఇంకా మరో 2 రోజులు ఇదే విధంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. కొండాపురం మండలం అగ్రహారం వద్ద మిడతవాగు బాగా తీవ్రంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. కొండాపురం కావలి రాకపోకలు కూడా ఆ ప్రాంతాల్లో నిలిచిపోయాయి. పొదలకూరు మండలం ముదిగేడు గ్రామంలో వాగు పొంగి ప్రవహిస్తుంది. వెంకటాచలం నుండి మనుబోలు వరకు పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. కిలోమీటర్ల మేర నిలిచిపోవడంతో ఈ వైపు తీవ్ర జాతీయ రహదారి మీద పరిస్థితి తీవ్రంగా ఉంది. ఈ మొత్తం ఈ ఊటుకూరు గ్రామం వద్ద ఈ మాలేరు అంటే కండలేరు ఉధృత ప్రవాహానికి ఎక్కువగా గూడూరు మండలంలోని మాలేరు, తురిమెర్ల, పిన్నేరు వాగులు ఎక్కువగా ఉధృతంగా వస్తాయి. ఈ కండలేరులో ఎప్పుడో దాదాపు ఇటీవల వచ్చిన 2 తుఫాన్లకి నిండిపోయింది. మూడో తుఫాన్ రావడంతో ఈ తుఫాన్ దెబ్బకి ఈ 3 వాగులు కూడా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఇటువైపు చిల్లకూరు, గూడూరు ఈ ప్రాంతం వరకు కూడా ఎక్కువగా వాగులు ప్రవహిస్తున్నాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాలు రాకపోకలు కూడా ఇబ్బంది గల పరిస్థితి మాత్రం ఏర్పడింది. కమ్మవారిపాలెం వద్ద వాగు ఉధృతికి ఆత్మకూరు వైపు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంది. సైదాపురం, కోవూరు, నెల్లూరు రూరల్, పొదలకూరులో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇక్కడ ఎక్కువగా నష్టం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో చూస్తే చంద్రబాబు నగర్ కానీ, తలపగిరి కాలనీ, ఆర్టీసీ కాలనీ, ఈ పోలీస్ కాలనీ, వైఎస్ఆర్ శ్రామిక నగర్, ఇవన్నీ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునకు గురయ్యాయి. సదరన్ ఛానల్ కట్ట దిగిపోయింది. కంటేపల్లి చెరువు వద్ద షట్టర్లు కూడా దెబ్బతిన్నాయి. నెల్లూరు నగరంలోని అయ్యప్ప గుడి అంటే జాతీయ రహదారి నుంచి వచ్చే నీటి ప్రవాహంతో అయ్యప్ప గుడి వద్ద కూడా నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది. ఇక్కడ ఈ వాగులు ప్రవాహంతో ఈ సైదాపురం సమీపంలో కైవలి అనేది వరద నీటి ప్రవాహం ఎక్కువ ఉంది. కైవలి అనేది అంటే వెంకటగిరి నుంచి కూడా ఈ వరద ఎక్కువగా రావడంతో ఈ కైవలి అనేది ప్రవాహం సైదాపురం మండలంలో తీవ్రంగా ఉంది. అది సైదాపురం మండలంలో వాగులు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. పొదలకూరు మధ్య కూడా సైదాపురం పొదలకూరు మధ్య వాహనాలు కూడా నిలిచిపోయాయి. గొల్లపల్లి పందల వాగు కూడా ప్రవహిస్తుంది. అంటే ప్రధానంగా ఇక్కడ పొదలకూరు మండలం లింగంపల్లి చెరువు ఉంది. ఇది ఈ కలుజులు కూడా ప్రవహిస్తున్నాయి. ఇరిమేపల్లి చెరువు అంటే వెంకటాచలం మండలంలో ఇరిమేపల్లి చెరువు ఉంది. ఈ చెరువు పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అయితే ప్రధానంగా మనం చూస్తే జిల్లాలో ఉన్న చెరువులన్నీ కూడా ఈ మూడు తుఫాన్లకి తీవ్రమైన పరిస్థితి, ప్రమాదకరమైన పరిస్థితులు అనేవి ఉన్నాయి. ఇవి ఎప్పుడు తెగిపోతాయో అనే విధంగా కూడా ఒక 150 చెరువుల దాకా అధికారులు ఇంతకుముందే గుర్తించున్నారు. మరో 50 చెరువులు ఈ స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. అంటే దాదాపు కలుసు కట్టల మీద నుంచి కూడా ఈ వరద నీరు ప్రవహిస్తుంది. అధికారికంగా అనధికారికంగా సర్వేపల్లి చెరువు పరిస్థితి కూడా ప్రశ్నార్థకంగా ఉంది. సర్వేపల్లిలో నియోజకవర్గంలో ఎక్కువగా వర్షాలు పడడం, మనుబోలు ప్రాంతాల్లో కూడా ఉధృతంగా వాగులు ప్రవహించడం, ఇక్కడ ఎక్కువ నష్టం అనేది ఇక్కడే ఎక్కువ జరిగింది నియోజకవర్గంలో. ఇక్కడ చెరువులు కూడా బాగు చేయాలని చెప్పి కూడా ఇప్పుడే కొన్ని ప్రతిపాదనలు కూడా గత నెల రోజుల క్రితమే సోమిరెడ్డి పంపించడం అనేది జరిగింది. ఇది మనం నెల్లూరులో పరిస్థితి చూస్తే నెల్లూరు నుంచి రాజారావు, ETV news.